నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఒకసారి మన షాప్ డీటెయిల్స్ చెప్పండి సార్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్.
మనది Dhananjay garment, ఇక్కడ Hyatt Nagar, సూర్యానగర్ కాలనీ.
ఓకే.
మనది ఇది మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం మేము తయారు చేసి డైరెక్ట్ షాప్ వాళ్ళకి సప్లై ఉంటుంది. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అంత అవైలబుల్ ఉంటుంది. మనమే డైరెక్ట్ క్లాత్ బుక్ చేసుకొని మనం ఇక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇలా.
శాంపిల్ చూపిస్తారా సార్?
ఇగో చూడొచ్చు మీరు, ఇది అంతా మొత్తం 100 కాటన్.
ఓకే.
వాషబుల్ ఇది.
ఓకే.
ఆల్రెడీ వాషింగ్ అయిపోయినది. మనది డీజీ లోగో చూడొచ్చు మనం.
ఓకే, మనదేనా బ్రాండ్ ఇది?
మనది బ్రాండ్ ఇది.
ఓకే.
ఇగో చూడొచ్చు, డీజీ అనే Dhananjay garment మీద డీజీ లోగో ఉంటది.
ఓకే.
ఇందులో ఇది పాప్కార్న్ టైప్ లా ఉంటది.
ఓకే, చూడొచ్చు మనకు పాప్కార్న్ షర్ట్స్ కూడా ఉన్నాయి సార్ వాళ్ళ దగ్గర, చాలా సూపర్ ఉన్నాయి.
అంత ఫ్లవర్.
ఇవి ఎంత ఉంటుంది సార్ కాస్ట్ ఇది?
ఇది మన వచ్చేసి మన wholesale 270, 250 అట్లా ఒక్కొక్క రేట్ ఉంటది.
Okay. Okay.
ఇది సాటిన్.
Satin, okay.
Satin cotton ఇది, 100% కాటన్, వాషబుల్ ఇది. తర్వాత కస్టమర్ తీసుకుంటే ఇది కలర్ పోవడం ఏం మీకైతే ఏం రాదు.
Sir, ఇంకొకటి సైజెస్ అనేవి పర్ఫెక్ట్ ఉంటాయి సార్ మన దగ్గర?
సైజ్ ఒరిజినల్ సైజ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
సైజ్ ఎంత ఏం మీడియం అంటే అంత ఒరిజినల్ సైజ్ ఉంటుంది మనది.
ఓకే.
దానికోసం ఏం లేదు. ఇవి అంత ఇవి చూడొచ్చు మీరు, అంత apple cut, slim fit, M L XL.
super. Okay.
మొత్తం హెవీ ఉంటాయి. ఇవి చూడొచ్చు ఇది.
చూడండి, మనకు సెమీ ఫార్మల్ షర్ట్స్ కూడా ఉన్నవి, చాలా సూపర్ గా ఉన్నాయి షర్ట్స్ అయితే అద్దరిపోయినాయి. ఒక్కసారి వీళ్ళ స్టోర్ కి విజిట్ అయితే మాత్రం చాలా బెటర్. ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడ వస్తుంది సార్ మనది?
మనది Hyatt Nagar ఇది, అది Suryanagar colony, Dhananjay garment, road number 8.
Okay. Video calling supporting ఉందా సార్?
వీడియో కాలింగ్ చేసుకోవచ్చు. అది ఆన్లైన్ ఏం పెట్టలేదు మనం ఇంకా.
ఓకే.
డైరెక్ట్ అయితే మన మెన్షన్ చేసినాక చెప్దాము.
ఓకే, చూడొచ్చు.
ఇది ప్లేన్, ఇది టూల్ క్లాత్ ఇది.
ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి సార్ వాళ్ళ దగ్గర. Okay.
ఇది లైన్స్ లా, స్ట్రైప్ లా ఇప్పుడు కొత్త నడిచేది, కొత్త ట్రెండ్ ఇది.
Okay.
Lines లా మొత్తం ఇది ఖద్దరు టైప్ లా ఉంటది. ఇందులో స్లిమ్ ఫిట్ ఉంటది, ఫార్మల్ ఫిట్ ఉంటది.
Okay. Next collection sir.
Next ఉన్నది ఇది పేపర్ కాటన్, ఇది మహారాజా బూటా అంటారు.
ఓకే.
ఇది చూడొచ్చు మీరు, మొత్తం అంతా బూటా ఎంత మంచి డీజీ మనది, డీజీ ప్లస్ లేబల్ ఉంటది, కొన్నిటికి డీజీ ఖాదీ ఉంటది.
Okay.
ఇది చూడొచ్చు, ఇది బూటా ఐటమ్ ఇది.
Okay.
ఇది పాప్కార్న్ అంటారు.
ఓకే, చూడొచ్చు. ఇవి మనకు దసరా టైం నుంచి పాప్కార్న్ షర్ట్స్ అన్నవి ఎక్కువ సేల్ అవుతున్నాయి ఇప్పుడు మార్కెట్ లో.
ఇప్పుడు కూడా అయితే మార్కెట్ మీద కొంతమంది దగ్గర మంచి రెస్పాన్స్ ఉన్నాయి. తర్వాత ఇది సాటిన్ కాటన్, ఇది షైనింగ్ క్లాత్ ఉంటుంది కొంచెం.
షైనింగ్ వస్తుందా? ఓకే.
షైనింగ్ వస్తుంది. ఇందులో ప్రింటెడ్, ప్లేన్.
లాస్ట్ ఎంత ఉంటాయి సార్ దగ్గర ప్రైజెస్?
wholesale అయితే మనకు మాక్సిమం అయితే 300 వరకు ఉన్నాయి మన దగ్గర.
స్టార్టింగ్?
స్టార్టింగ్ 200 నుంచి.
ఓకే.
200 నుంచి 300 వరకు ఉంటుంది.
మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి మీరు స్టోర్ కి విజిట్ చేయండి. మనకు ఎగ్జాక్ట్ మనకు Vijayawada route Hyatt Nagar bus stop పక్కకే ఉంటుంది వీళ్ళ స్టోర్ అయితే.
తీయాలి, ఖాళీ తీస్తే.
మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
ఇది లిలెన్ బేస్ లా.
ఓకే.
ఇది wholesale ప్రైస్ వచ్చేసి మనకు 350 వచ్చేస్తుంది.
ఓకే.
మొత్తం లిలిన్ బేస్ అయితే ఇందులో కలర్స్ ఉంటుంది, 4 కలర్స్, 3 కలర్స్.
బయట ఎంతవరకు సేల్ చేయొచ్చు సార్ ఇప్పుడు?
బయట మనం రిటైల్ వాళ్ళ అయితే కొంతమంది 700 అమ్ముతారు. ఆల్రెడీ వేరే వాళ్ళకి సప్లై చేస్తారు మనం.
మినిమం 50% ఉంటుంది సార్ మార్జిన్?
మాక్సిమం ఉంటుంది, 50%, 60% ఉంటుంది. మనది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం తక్కువ రేట్లో సప్లై చేస్తారు.
ఓకే.
మనకు ఓన్ బిల్డింగ్ ఇది.
ఓకే, ఓన్ బిల్డింగ్.
ఇగో స్ట్రైప్ లా.
ఇంకోటి మనకు రెంట్ కూడా సార్ వాళ్ళది ఓన్ కాబట్టి ఇంకా తక్కువనే ఇస్తారు మార్జిన్ తక్కువ తీసుకోండి.
ఇది పేపర్ కాటన్ స్ట్రైప్ లా.
స్ట్రైప్స్ లో పేపర్ కాటన్ చూడండి, ఇది మనకి మీకు జూమింగ్ లో చూపిస్తున్నా చూడండి, స్ట్రైప్స్ ఉన్నవి.
పేపర్ కాటన్. ఇది జరీ.
దూరం నుంచి మనకు ప్లెయిన్ షర్ట్ లెక్కనే కనిపిస్తుంది.
ఇగో చూడండి, ఇది మొత్తం వాషబుల్ ఇది.
ఓకే, వాషబుల్.
వాషబుల్ ఇది.
ఓకే,
ఇది చెక్స్, ఇది ఆక్స్ఫోర్డ్ అంటారు, కలర్ గ్యారంటీ.
ఆక్స్ఫర్డ్.
ఆక్స్ఫోర్డ్ చెక్స్ ఇది, కలర్ గ్యారంటీ, మంచి మంచి ఉంటాయి.
ఓకే, చూడండి ఇంకా.
లిలిన్ బేస్ లా ఇది స్ట్రైప్ లా ఉంటుంది మొత్తం, లిలిన్ బేస్ మొత్తం.
ఓకే, ఇది సార్ టీ షర్ట్
ఇది చూడ కొంచెం జర ఇది మందం అంటారు, ఇది మందం బట్ట, ఇది కొంచెం హైవే ఉంటుంది.
ఇప్పుడు వచ్చేది వింటర్ సీజన్ కాబట్టి మనకు అవి.
అది కొంతమంది టెడీ బేర్ లేబుల్ పెట్టి అమ్ముకుంటారు.
ఓకే.
మంచిగా ఉన్నాయి. ఇంకా ఇది లేటెస్ట్, ఇది బాగా మంచి, ఇది కొత్త ట్రెడిషనల్, ఇవి మంచిగా ఇది బాగుంటది. ఇందులో కూడా అయితే S, M, L, XL sizes ఉంటాయి. ఇంకా కిడ్స్ వేర్ లా కూడా ఉంటది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి మీరు.
ఓకే.
ఇది ఓన్లీ మెన్స్ వేర్ ఇవి.
ఓకే.
ఇది మనది, ఇది మ్యానుఫ్యాక్చర్, ఇది మనం తయారు చేసి డైరెక్ట్ సప్లై చేయడం ఇది. మీకు ఏమైనా వేరే బ్రాండ్ ఏమైనా రామరాజ్ కావాలంటే రామరాజ్ కూడా ఉంటుంది. ఏమైనా జీన్స్ కావాలంటే జీన్స్ ఉన్నాయి, నార్మల్ జీన్స్ ఉన్నాయి, మంచి క్వాలిటీ జీన్స్ ఉన్నాయి, కాటన్ జీన్స్ ఉన్నాయి, ఫార్మల్ లా ఉన్నాయి, యాంకిల్ లెంత్ లా ఉన్నాయి. మీరు జస్ట్ ఇక్కడ శాంపుల్ కోసం ఒక్కొక్క పీస్ పెట్టిన. ఏమన్నా ఇక్కడ ఖద్దర్ షర్ట్స్ ఉంటాయి మొత్తం, లిలిన్ బేస్ లా కూడా షర్ట్స్ ఉంటాయి మొత్తం.
ఓకే. ఓకే.
లిలిన్ బేస్ లా T shirts, shorts, night pant all total ఉంటాయి మన దగ్గర. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఉంటాయి మన దగ్గర.
ఇదంతా ఏముంటుంది సార్? ఇదేం షర్ట్ సార్?
ఇది కిడ్స్ వేర్ ఇది.
Kids wear.
Kids wear ఇక్కడ సూట్ షెర్వానీ, Suit sherwani ఉంటాయి, T shirts, shorts all total ఉంటుంది.
Okay. Okay.
మన కుర్తా పైజామా డిజిటల్ కొత్త ట్రెండ్ నడుస్తుంది.
Okay.
ఇంకా పైన
సార్ ఇదేం సెక్షన్ సార్?
ఇవి లేడీస్ సెక్షన్ ఇవి.
ఓకే.
లేడీస్ సెక్షన్ ఇవి. చీరల్లో మీరు షాంపుల్ చూడొచ్చు. ఒక్కొక్క క్యాటలాగ్ లో జస్ట్ ఒక్కొక్క షాంపుల్ పెట్టిన ఉన్నాయి ఇప్పుడే.
ఓకే.
ఇవి అంతా ఉంటాయి. ఇది డిజిటల్ అని.
ఓకే.
ఇది సారీస్, కొత్త కొత్త ఫ్యాన్సీ సారీస్ ఉన్నాయి.
ఓకే.
ఇవంతా?
ఇది అంటే షర్ట్స్, ఇది షర్ట్స్ కూడా ఇది మ్యానుఫ్యాక్చరింగ్. జస్ట్ ఇవి అవి ట్రిమ్మింగ్ అవి చేస్తారు ఇవి. మొత్తం లేడీస్ అంటే ఫ్యాన్సీ కొత్త కొత్త మోడల్స్ ఏమేమి వచ్చినాయి, అవి మన దగ్గర మార్కెట్ నుంచి రిలీజ్ అయితే అయిపోగానే ఇవి వచ్చేస్తాయి మనకు. ఇది లాంగ్ ఫ్రాక్, షార్ట్ ఫ్రాక్, ఏమన్నా గ్రాండ్, ఏమన్నా బర్త్డేకి అట్లా ఏమన్నా కావాలంటే కూడా చాలా ఫైన్ ఉంటుంది. రేట్ కూడా అయితే రీజనబుల్ ఉంటుంది. కిడ్స్ వేర్ లో ఇలాంటి 300 నుంచి స్టార్టింగ్ ఉంటే ఎంత 2000 అబో కూడా ఉంటాయి మన దగ్గర అవైలబుల్.
సార్, ఇదేం సెక్షన్ సార్?
ఇవి ఆల్ ఐటమ్. ఇవి స్కూల్ సంబంధించి వైట్ షూ, బ్లాక్ షూ ఏమన్నా కావాలంటే ఆ షూ కూడా ఉంటది.
కూడా ఉంటాయా? ఓకే.
ఏం కంపెనీ కావాలా ఆ కంపెనీ ఉంటాయి. ఇది బాటా కంపెనీ కావాలంటే బాటా కంపెనీ కూడా ఉంటది.
ఓకే.
కొంచెం డైలీ యూస్ కి కొంచెం నార్మల్ కావాలంటే నార్మల్ కూడా వచ్చేస్తుంది. తర్వాత ఏమైనా బ్యాగ్, టూరిజం బ్యాగ్. ఇది మనది, ఇది wholesale లెక్క మనది.
ఓకే.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ ఉంటే అక్కడ నుంచి తీసుకొని వచ్చేసి.
ఇవి కర్టన్.
ఇది డోర్ కర్టెన్స్ ఇవి.
Okay.
Door curtains, window curtains ఉంటాయి. ఇందులో డిజైన్స్ చాలా ఉంటాయి. 150 నుంచి 500 వరకు డోర్ కర్టెన్స్ ఉన్నాయి. మంచిగా సూపర్ ఉన్నాయి. జస్ట్ స్కూల్ సంబంధించి water bottle, tiffin
okay.
box, school bag, tourism transportation bag ఏమైనా కావాలంటే అవే ఉంటాయి. కొన్ని సంబంధించి స్కూల్ యూనిఫామ్.
ఓకే.
ఇవి స్కూల్ యూనిఫామ్ ఉంటాయి.
ఓకే.
వైట్ అవి అయితే కామన్ ఉంటుంది షర్ట్స్. ఇవి అంతా బెడ్షీట్ ఐటమ్ ఇది.
ఓకే. ఇవన్నీ పిల్లో కవర్స్.
పిల్లో కవర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవి అంతా ఏమైనా కావాలంటే చెద్దర్లు. ఇవి కొంతమంది వేరే స్టేట్ వాళ్ళు ఉంటారు, ఎక్కడ తీసుకోవాలని ఫ్యామిలీ తోటి వచ్చేసి ఆల్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి.
కంప్లీట్ ఫ్యామిలీ స్టోర్ అన్నట్టు.
Family store, kids wear, mens wear, girls కి, బాయ్స్ కి స్కూల్ సంబంధం ఇచ్చి ఆల్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఒకసారి మీరు వచ్చి Dhananjay గార్మెంట్ కి విజిట్ చేయండి.
ఓకే, అడ్రస్ చెప్పండి సార్.
మనది అడ్రస్ వచ్చేసి మనది Dhananjay garment, Hyatt Nagar, Suryanagar colony, road number 8.
Okay sir, thank you.
Okay.